యాపిల్ని కోసినప్పుడు ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అయితే అది కొద్దిసేపటికే రంగు మారిపోతుంది. దీంతో వాటిని అతిథులకు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆక్సిడేషన్ ప్రక్రియ వల్ల పండ్లు ఇలా రంగు మారిపోతాయి. మరి కోసిన యాపిల్ రంగు మారకుండా తాజాగానే ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం.
యాపిల్ని కట్ చేసి పిల్లలకు స్నాక్స్గా ఇవ్వాలనుకునే తల్లులకు ఓ సమస్య ఎదురవుతూ ఉంటుంది. పిల్లలు స్కూళ్లలో వాటిని తినేలోపుగా అవి రంగు మారిపోయి చికాకు కలిగించేలా తయారవుతాయి. దాంతో వారు తినేందుకు ఇష్టపడరు. యాపిల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ముక్కలు కోసిన వెంటనే అందులోని కణాలు పాడవుతాయి. దాంతో గాల్లోని ఆక్సిజన్ యాపిల్లో ఉన్న ఐరన్తోనూ పాలిఫెనాల్ అనే ఎంజైమ్తోనూ చర్య జరిపి ఐరన్ ఆక్సైడ్ తయారవుతుంది. అందుకే యాపిల్ ముక్కలు బ్రౌన్ రంగులోకి మారిపోతాయి. అయితే ఇలా రంగు మారిన యాపిల్ ముక్కలను తినడం వల్ల ఎలాంటి హాని జరగదు. కానీ చూసేందుకు మాత్రం కంటికి ఇంపుగా ఉండవు. మరి రంగు మారకుండా ఉండాలంటే ఈ టిప్స్ను ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కట్ చేసిన యాపిల్ ముక్కలను ఐస్ నీళ్లలో కొన్ని నిమిషాల పాటు ఉంచి బయటకు తీయాలి. ఈ టిప్పు ఫాలో అయితే యాపిల్ ముక్కలు కాసేపటి వరకు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే కట్ చేసిన యాపిల్ ముక్కలు నల్లగా మారకుండా ఉండాలంటే జిప్ లాక్ బ్యాగ్లో వేసి లాక్ చేయాలి. ఈ బ్యాగ్ను వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టాలి. దీంతో యాపిల్ గుజ్జులోని పాలిఫినోల్ ఆక్సిడేస్ గాలిలోని ఆక్సిజన్తో రియాక్ట్ అవ్వదు. ముక్కలు కావలసినప్పుడు తీసుకొని తినచ్చు. కట్ చేసిన యాపిల్ ముక్కలపై కొన్ని చుక్కల నిమ్మరసాన్ని చల్లాలి. నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్ యాపిల్ ముక్కలను ఎక్కువసేపు తాజాగా ఉంచుతుంది. వాటి రంగు కూడా మారనివ్వదు. కప్పు నీటిలో టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసి బాగా కలిపి ఆ మిశ్రమంలో యాపిల్ ముక్కలను వేసి ఓ ఐదు నిమిషాల పాటు నానబెట్టినా కూడా యాపిల్ ముక్కలు రంగు మారవు. ఒక కప్పు మంచినీటిలో రెండు టేబుల్ స్పూన్ల తేనె వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు ఈ నీటిలో కట్ చేసిన యాపిల్ ముక్కలు వేసి కొన్ని నిమిషాల పాటు ఉంచాలి. ఇలా చేసినా కూడా యాపిల్ ముక్కలు ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటాయి. ఒక బౌల్లో అర టీ స్పూను ఉప్పు కలపాలి. అందులో కోసిన పండ్ల ముక్కలు వేయాలి. రెండు నిమిషాల పాటు ఉంచి తీయాలి. దీనివల్ల యాపిల్ ముక్కలు బ్రౌన్ రంగులోకి మారకుండా తాజాగా కనపడతాయి. దాల్చిన చెక్క దాల్చిన చెక్క పొడిని కట్ చేసిన యాపిల్ ముక్కలపై చల్లాలి. ఇలా చేస్తే ముక్కలు బ్రౌన్ కలర్లోకి మారవు. దాల్చిన చెక్కలోని యాంటీ ఆక్సిడెంట్లు నల్లగా మారకుండా రక్షిస్తాయి. కట్ చేసిన పండ్లను అల్లం ద్రావణంలో వేసినట్లయితే అవి రంగు మారకుండా ఫ్రెష్గాను కనపడతాయి. ఫుడ్ స్టోర్లలో దొరికే ఆస్కార్బిక్ ఆమ్లాన్ని నీటిలో కరిగించి ఆ నీళ్లలో పండ్లను కాసేపు ఉంచాలి. ఇది కూడా ఆక్సిడేషన్ ప్రక్రియను అడ్డుకుంటుంది. కట్ చేసిన యాపిల్ ముక్కలను పది నుంచి పన్నెండు గంటల పాటు తాజాగా ఉంచాలి అని అనుకుంటే Apples తొక్క తీయకూడదు. కత్తిరించిన వెంటనే ఎయిర్ టైట్ కంటైనర్లో ప్యాక్ చేయాలి. యాపిల్ ముక్కలను ప్లాస్టిక్ ర్యాప్లోనూ చుట్టాలి.